ప్రియులారా, ఈ సమయంలో కొన్ని విషయాలను మనం వాక్య సందేశం ద్వారా మనం తెలుసుకుందాం. మనము నిద్రావస్థలోనికి వెళ్తే వచ్చే నష్టాలు చాలా ఉంటాయి. ఒక ఆత్మీయుడు, ఆత్మీయురాలు, లేదంటే ఆత్మీయ సంఘము, దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్న దేవుని ప్రజలనే వారు ఏ ఒక్కరూ కూడా నిద్రావస్థను కోరుకోకూడదు, నిద్రావస్థలోనికి వెళ్ళకూడదు. దానివల్ల చాలా నష్టాలు ఉంటాయి. ఎక్కడైనా ఏ స్థితిలోనైనా నువ్వు ఆ మత్తులోనికి వెళ్ళామేమో అంటే, ఒక నిద్రావస్థ అంటే కదల్చబడిన స్థితి. నిద్రపోయేవాడికి బయట ఏం జరుగుతుందో తెలియదు. నిద్రపోతున్నటువంటి యోనాకి బయట ఏం సంభవిస్తుందో తెలియలేదు. అందుకనే హాయిగా నిద్రపోతున్నటువంటి ఆ యోనాను చూసినప్పుడు ఆ కెప్టెన్కి చాలా కోపం వచ్చేసి చిరాకు వచ్చిందంట. ఓయి నిద్రపోతూ అన్నాడంట, ఎందుకు ఇంత మత్తులో ఉన్నావు? అల్ల కల్లోలం అయిపోయింది సముద్రం, జనాలు అటు ఇటు పరుగులు తీస్తూ ఉన్నారు, కేకలు వేస్తున్నారు, మరణ భయంతో తలడిల్లిపోతున్నాం, ఓడలో ఉన్నటువంటి వస్తువులన్నీ పడేసాం బరువు తగ్గించుకుందామని, వారి వారి దేవతలు కూడా ఆరాధన చేయమన్నాం ఏదైనా శాంతి జరుగుతుందేమోనని. మధ్యలో ఎందుకు ఈ విపత్తు వచ్చిందో, ఎప్పుడు రాదు అసలు ఈ విపత్తు. మనము ఏదో కాలం కాని కాలంలో కాదు ఈ సముద్రంలో ప్రయాణం చేస్తుంది, మంచి కాలంలోనే ప్రయాణం చేస్తున్నాం. అయినా ఎందుకు ఈ చెడ్డ దినం వచ్చింది మన జీవితాల్లో, ఎందుకు సముద్రం మన మీద కోపించిందా అన్నంతగా ఆ సముద్ర రాక్షసి కెరటాల్లాగా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి ఈ కెరటాలు. ఈ కెరటాల్లో ఇంకా కొంత సమయం చిక్కబడితే చావు తథ్యం అని మేము ఏడుస్తూ, మేము బాధపడుతూ, మేము తర్జన భర్జన చేస్తుంటే నువ్వు నిద్రపోతున్నావేంటయ్యా అని కెప్టెన్ గారు వచ్చి యోనాని గద్దిస్తూ ఉన్నాడంట. అంటే నిద్రపోతున్న వ్యక్తికి తన చుట్టూ ఏం జరుగుతుంది, తన చుట్టూ స్పందన ఏంటి, దానికి ఎలా ప్రతిస్పందించాలి, తనకు ఎదురవుతున్నదేంటి, తన మీదకు పరిగెత్తుకొని వస్తుందేంటి, దాన్ని ఎలా జయించాలి, ఎలా అపాయం నుంచి తప్పించబడాలి అనే అవగాహనే ఉండదు. ఎందుకంటే అతను నిద్రపోతున్నాడు కాబట్టి నిద్రలో ఉన్న వ్యక్తికి వీటితో సంబంధమే లేదు. అది ఒక చలనము లేనటువంటి స్థితిగా ఉండిపోతుంది, అది ఒక కదల్చబడినటువంటి స్థితిగా ఉండిపోతుంది, అది ఒక మొద్దుబారిన స్థితిగా ఉండిపోతుంది. ఈ స్థితి చాలా బాధాకరమైంది దైవజనమా. చాలాసార్లు ఆత్మీయ జీవితంలో ఇలాంటి స్థితిలోనికి నెమ్మది నెమ్మదిగా జారిపోతూ ఉంటారు చాలామంది. ఇదే ప్రభు అయిన దేవుడు నులివెచ్చని స్థితి అన్నాడు. వెచ్చగా ఉండు, చల్లగా ఉండు. నులివెచ్చగా ఉంటే ఉమ్మి వేయబడతావు. ఎప్పుడు ఉమ్మి వేయబడ్డామో, దేవుని కృప నిన్ను ఎప్పుడు విడిచిపోయిందో, ఎప్పుడు ఆ అభిషేకం నిన్ను, దేవుని ఆత్మబలం ఎప్పుడు విడిచిపోయిందో, నిన్ను గద్దిస్తున్న మనస్సాక్షి ఎప్పుడు మొద్దుబారిపోయిందో, నిన్ను ప్రేమిస్తున్న దైవ సన్నిధి ఎప్పుడు నిన్ను విడిచి వెళ్ళిపోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉంటూ ఉంటారు. లవదోకియా సంఘ పరిస్థితి అంత ఘోరంగా ఉంది.
దిగంబరత్వంతో ఉన్నావని దేవుడు అంటూ ఉంటే, నాకేంటి నేను అన్ని వస్త్రాలు బాగానే కట్టుకొని ఉన్నా అంటుందంట లవదోకియా సంఘం. నేను రక్షణ వస్త్రం నాకుంది, పరిశుద్ధ వస్త్రం నాకుంది, అన్ని విధాలుగా నేను బాగానే ఉన్నానని అనుకుంటున్నావు. అదే నువ్వు నిద్రావస్థలోకి వెళ్ళావు కాబట్టి నువ్వేం పోగొట్టుకున్నావో నీకు అర్థం కావట్లే లవదోకియా సంఘమా. నువ్వు నిద్రమత్తులోకి వెళ్లకుండా ఉంటే, నీకు కళ్ళుతో నువ్వు చూస్తున్న వ్యక్తివైతే, నీ వస్త్రం ఎక్కడ చినిగిపోయిందో, నీ వస్త్రం ఎక్కడ పడిపోయిందో, నీ వస్త్రం ఎక్కడ జారిపోయిందో, దాన్ని నిండుగా ఎలా కప్పుకోవాలో, ఎలా ధరించాలో నీకు అర్థమయ్యేది. అయ్యో, నీకు అర్థం కాని పరిస్థితి. యెరూషలేమా, యెరూషలేమా, నిద్రావస్థలోకి వెళ్ళిపోయావు. నీ రక్షకుడు నీ దేవుడు దర్శించిన సమయం నువ్వు కనుగొనలేకపోయావు. రాయి మీద రాయి లేకుండా పడగొట్టబోయే ఒక దుర్వావస్థకు దిగజారిపోతున్నావు. నువ్వు నిద్రలోకి వెళ్ళిపోయావు, నీకేం అర్థం అవుతులే అని ప్రభు అయిన దేవుడు క్షోభకు గురయ్యాడు, మనో దుఃఖానికి లోనయ్యాడు. ప్రియ దేవుని సంగమా, నువ్వు మండకుండా నీ జీవితంలో దైవ కార్యాలు చూడలేవు. నిద్ర అవస్థ అనే ఆ స్థితి చాలా బాధాకరమైంది. చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనంలో ఉంటుంది, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటున్నాడు.
ప్రార్థన.
అలానే మత్తయి సువార్త 13వ అధ్యాయం 25వ వచనంలో, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. ఎప్పుడు విత్తాడంట గోధుమల మధ్యలో గురుగులు?
మనుషులు నిద్రించు.
మెలకువగా ఉంటే విత్తడం సాధ్యమేనా? సాధ్యం కాదు. నిద్రావస్థలోకి వెళ్ళినప్పుడే విత్తాడు. అసలు దేవుని భక్తుడిని, ఒక విశ్వాసిని సాతాను తాకటం వాడికి సాధ్యమేనా? అయ్యే పనే కాదు. దేవుడు అగ్ని కంచెను దాటి అపవాది రావటం అనేది అది అయ్యే పనేనా? కానే కాదు. అయినప్పటికీ కొంతమంది ఆ కంచె కొట్టివేయబడి భక్తులు అన్నటువంటి వారి జీవితాల్లో అనేక ఇబ్బందికరమైన స్థితిలో పడిపోయి, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయి, ప్రార్థనలేమితో విశ్వాసలేమితో తల్లడిల్లిపోతున్న పరిస్థితులు ఎందుకు కొంతమంది జీవితాల్లో ఎదురవుతున్నాయంటే, దుష్టుడు వేసిన పన్నాగంలో వారు పడిపోయారు. ఎక్కడో వారు ఏదో ఒక స్థితిలో నిర్లక్ష్యంగా ఉండటం వలన గోధుమల మధ్యలో గురుగులు సాతాను విత్తాడు. అది గ్రహించుకొని బయటికి రావటానికి ఆలస్యం అయిపోయింది. దానివల్ల నష్టాల మీద నష్టాలు, బాధల మీద బాధలు, వాటిని ఎదుర్కోవటానికి అవసరమైనటువంటి ఆత్మ బలం కోల్పోయావు. వాటిని ఎదుర్కొంటకు అవసరమైనటువంటి విశ్వాసాన్ని కోల్పోయావు. నీ మీదకి దాడి చేస్తున్నటువంటి ప్రతి చీకటిని ఎదుర్కోవటానికి అవసరమైనటువంటి ఆ యొక్క ధైర్యాన్ని కూడా నువ్వు కోల్పోయావు. దైవ ఆత్మ ఎవరిలో ఉంటుందో వారు ధైర్యముగా బ్రతుకుతారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బలముతో బ్రతుకుతారు, శక్తితో బ్రతుకుతారు.
ఆమేన్. ఆమేన్.
ఎలాంటి స్థితినైనా ఢీకొనటానికి, గొలియాతునైనా ఢీకొనటానికి వారు ఆత్మ బలము కలిగిన వారు కాబట్టి వారిలో నిశ్చలత, ధైర్యము, శక్తి, ఓర్పు, సహనము, నిరీక్షణ కలిగి ప్రభువుని ఆధారం చేసుకుని బ్రతకటానికి వారు ముందుకు సాగిపోతూ ఉంటారు, వెనకకి తిరిగి చూడకుండా. ఇది ఎవరిలో ప్రభు యొక్క ఆత్మ బలం అధికంగా ఉంటుందో వారిలో ఇవన్నీ ప్రస్ఫుటంగా వారు చూసుకోగలుగుతారు, తెలుసుకోగలుగుతారు. ముందుకి ప్రభు అయిన దేవుడే వారిని నడిపించడం కూడా ప్రారంభిస్తాడు. దైవజనమా, ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు గోధుమల మధ్యలో గురుగులు ఉంటాయి. గోధుమలు మధ్యలో గురుగులు రాకూడదు, వస్తే గోధుమ పంటకి నష్టం కలుగు చేస్తుంది గురుగు అనేది. ఇక్కడ మత్తయి 13వ అధ్యాయం 25వ వచనంలో మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తుతాడని. అలానే మరొక ఉదాహరణ కూడా ఉంది. న్యాయాధిపతుల గ్రంథంలోకి వద్దాం ఇప్పుడు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినప్పుడు, ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనుష్యుని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరము చేయించి అతని బాధించుట మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము ఉందా, తొలగిపోయిందా?
తొలగిపోయింది.
పోయిందండి. ఎప్పుడు పోయిందంటే ఈ బలము? నిద్రావస్థలోనికి వెళ్ళినప్పుడు. ఆమెడ నిద్రపుచ్చేసిందంట. తొడ మీద పడుకోబెట్టి జో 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 అని పిల్లలకి జోలపాట పడుతూ కాలు అటు ఇటు అంటే ఆ రిథమ్కి పిల్లలు నిద్రపోతారు. ప్రియులారా, ఈ లోకం కొన్ని విషయాల్లో నిన్ను నిద్రపుచ్చడానికి ప్రయత్నం చేస్తుంది. అందువల్ల శరీరాశలు, నేత్రాశలు, జీవపడంబాలు అనేవి నీలో ఒక మత్తును తీసుకొచ్చే అవకాశం లేదు. సౌఖ్యముల్లోనూ సుఖముల్లోనూ, నీ జీవన వ్యాపారములోను, నీ పనులు భారములోను, నీ విచారముల్లోనూ, నీ చింతల్లోనూ నువ్వు పడిపోయి ఆ మత్తులో నువ్వు మునిగి తేలుతూ దేవుని యొక్క సహాయము కొరకు దేవుని సన్నిధిని వెతుకుట్లో నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ప్రార్థనలకు రా, నీ బ్రతుకును దేవుడు మార్చివేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుడు నీతో సంభాషిస్తూ ఉంటాడు నువ్వు ఆయనతో గడిపే కొలది. ఆ చల్లపూట ఆదాము అమ్మ ఉన్నటువంటి ఏదేనులో చల్లపూట వచ్చి కూర్చుని వాళ్ళతో మాట్లాడేవాడంట. మన దేవుడు మాట్లాడే దేవుడు. నువ్వు దేవునితో మాట్లాడే కొలది, సంభాషించే కొలది ఆ దైవ ప్రత్యక్షతలు నిన్ను బలముగా ముందుకు నడిపిస్తూ ఉంటాయి. నిన్నటి రోజున గత సంవత్సరం నువ్వు నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఉన్నట్టుగా ఇప్పుడు ఉండవు. దేవునితో నడిచేవారు ఆ నడక ఎవరితో దేవునితో నడుస్తూనే ఉంటారో ఆగకుండా, మత్తులో పడకుండా, నిద్రలో పడకుండా, సౌఖ్యంలో పడకుండా, పాపబంధకాల్లో పడకుండా, నెమ్మదిగా నడిచిన తాబేల్లాగా కుందేల్లాగా పరిగెత్తిన నడుస్తూనే ఉండు. యేసయ్యతో నీ బ్రతుకులో వెలుగు ప్రకాశించబోతుంది.
హల్లెలూయా.
నడక అనేది చాలా అవసరం. ఎక్కడైనా కునుకు కోసం ఉన్నావో, ఎక్కడైనా మత్తులోకి వెళ్ళావో, ఏ జోలపాటలోకైనా వెళ్ళావో, ఆ తొడ మీద కూర్చోబెట్టుకుని ఆవిడ జోలపాట పాడుతూ ఉంటే ఆయన నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆ 7 అనేది దేవుని సంఖ్య, 7 జడలు, ఆ దేవుని 7 ఆత్మలేమో, ఆ ఆత్మ సన్నిధి ఆయన విడిచి వెళ్ళిపోయింది. దైవజనమా, దేవుని శక్తి సంసోన్ని విడిచిపోవటం అనేది ఎంత బాధాకరమైన విషయం. లవదోకియా సంఘములో దేవుని ప్రత్యక్షతలు ఆ సంఘం కోల్పోవటం ఎంత బాధాకరం.
అభిషేకించబడినటువంటి నా హృదయానుసారం నేను కనుగొన్నానన్నటువంటి ఆ దావీదు ఒక పొరపాటు చేసి ఆయన ఏడుస్తూ పసిపిల్లల్లాగా దురభిమాన పాపంలో పడ్డాను ప్రభు అని పరిశుద్ధాత్మ నేను పోగొట్టుకున్నాను, తిరిగి మళ్ళీ నీ పరిశుద్ధాత్మ నాకు ఇవ్వు ప్రభు అని పశ్చాత్తాపంతో ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అది నిజంగా ఎంత దీన స్థితి, ఎంత బాధాకరమైన స్థితి. ఎన్ని మార్లు తన ప్రజలతో దేవుడు పోరాడాడు, మాట్లాడాడు. పాములు పట్టేవాడు నాదస్వరంతో వినిపించినట్టుగా నా ప్రవక్తలు మీ యొద్దకు పంపించాను, నా సేవకులు మీ యొద్దకు పంపించాను, ఎన్ని విధాలుగా మాట్లాడాను, ఎన్ని రీతులుగా మిమ్మల్ని సరిచేయాలనుకున్నాను, ఎన్ని రీతులుగా మిమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నారు, అయినా మీరు విననొల్లని ప్రజల వలె ఉన్నారు అని ఆ పరిశుద్ధాత్మ దుఃఖపడలేదా దైవజనమా? ఎందుకు వారు అంతగా దేవునితో పోరాడారు? ఎందుకు వారు అంతగా దేవుణ్ణి శోధించారంటే ఆత్మీయ నిద్రావస్థ, అంధత్వంలోకి వారు వెళ్ళారు. ఈ రోజున నీ బ్రతుకులో ఆ యొక్క నిద్రావస్థలోనికి వెళ్లకుండా చేసే శక్తి దైవశక్తి, అది ప్రార్థనలో నీకు సాధ్యపరచబడుతుంది. హల్లెలూయా. అవును ప్రియులారా, అంత్య దినాల్లో ఉన్నాం. నా ప్రజలు, నా సంఘము, నా రాకడలో ఎత్తబడినటువంటి నా ప్రజలు నేను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాను. వారు నా వారు, నా సొత్తు అయి ఉన్నారు. నాకు సంబంధించిన వారు నేను ఏ ఒక్కరిని పోగొట్టుకోవటానికి ఇష్టపడట్లేదు. సంసోను నా యొక్క అభిషేకాన్ని, నా బలాన్ని పోగొట్టుకొని దీనస్థితిలోకి వెళ్ళినట్లుగా నా ప్రజలు ఆ స్థితిలో ఉండటం నాకు ఇష్టం లేదు. ఆ యొక్క మొదటి సంఘము యొక్క మహిమ కన్నా కడవరి సంఘం యొక్క మహిమ అధికమవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు దైవజనమా. ఇక్కడ మనం చూసినప్పుడు అనిద్రావస్థ అనే స్థితి నీ జీవితంలోంచి తరిమి కొట్టబడుతుంది. ఆ నిద్రమత్తు అనేది ఎంత కీడు అనేది కొన్ని వచనాల ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరొక మాట చూడండి, సామెతల గ్రంథం 23వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలను ధరించుటకు కారణమవుతుంది. అంటే అది ఎంత దరిద్ర స్థితికి మనల్ని తీసుకుని వెళ్తుంది అనేది వాక్యాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. అలానే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 5వ వచనం కూడా మనం చదువుదాం. వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడై ఉన్నాడు. దేవుడు పిలుస్తున్న సమయంలో కోత కొయ్యాలి, పంట ఉంది రండి, నా పొలంలో పంట ఉంది కోత కొయ్యండి అంటే ఉదయాన్నే వచ్చారంట, మధ్యాహ్నం వచ్చారంట, సాయంకాలం వచ్చారంట. వచ్చిన వాళ్ళందరికీ జీతం ఇచ్చేశాడు యేసు ప్రభువారు. హల్లెలూయా. ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఒక యజమానుడు పొలంలోకి పని వాళ్ళు పిలిచాడు. పొద్దున్నే వచ్చి పనిచేసిన వాళ్ళకి ఆయన జీతం ఇచ్చాడు, మధ్యాహ్నం వచ్చిన వాళ్ళకి జీతం ఇచ్చాడు, సాయంకాలం వచ్చి ఇంకొక గంటలో ముగించుకోవటానికి ముగింపు ఉందన్న వాళ్ళు కూడా ఎవరు వచ్చినా సరే పంట అంటే ఎంతమంది వచ్చినా పని ఉంది, అలానే కోత కొయ్యటానికి సిద్ధంగా ఉంది. ఆ కోత కోసిన వాడికి జీతం తప్పకుండా నేను ఇస్తానని ప్రభైన దేవుడు సెలవించినట్లుగానే ఈరోజు కూడా నిద్రమత్తు ఎవరు పడిపోకుండా, నిద్రావస్థలోనికి ఎవరైతే వెళ్లకుండా ఉంటారో, ఆత్మీయ అంధత్వంలోకి వెళ్లకుండా ఉంటారో, నీకెప్పుడు పంట సిద్ధంగానే ఉంటాడు. కొయ్యాలే కానీ 100 బస్తాలు ధాన్యమైన నీ దేవుడు నీకు సిద్ధంగా ఉంచాడు. నువ్వు రెడీగా ఉండాలే కానీ, I'm ready ప్రభు అన్న అనాలే కానీ 100 ఆశీర్వాదాలైనా నీకు ఇవ్వటానికి దేవుడు సిద్ధంగానే ఉన్నాడు. ప్రభు యొక్క సన్నిధిలోనికి నువ్వు నడుచుకుంటూ వచ్చి ఆ పొలములో ఆ కోతకేయటానికి నీ సమయాలు అనుకూలపరచుకోవాలే కానీ, ఏ సమయంలో నువ్వు వచ్చినా సరే నువ్వు కోత కోయటానికి వచ్చావు కాబట్టి తప్పకుండా ఆ ప్రతిఫలం ఇవ్వటానికి నీ దేవుడు నీ సిద్ధంగానే ఉన్నాడు. దైవజనమా, కోత కోసే సమయంలో నిద్రపోతే పంట నువ్వు కోయజాలవు. దేవుడు నిన్ను పిలిచిన సమయంలో, ప్రభు నిన్ను ఆహ్వానించిన సమయంలో, రండి మీరు పంట సిద్ధంగా ఉంది, కోసుకోండి, తినండి, తినాల్సిన తినండి, తీసుకోవాల్సిన తీసుకెళ్ళండి అని దేవుడు పిలుస్తున్నప్పుడు, నాకు సమయాలు అనుకూలంగా లేవు ప్రభా, నాకు ఇప్పుడు అవ్వదు ప్రభా, నేను పెళ్లి చేసుకోవాలి ప్రభా, నేను పొలంలో పంట వేసుకోవాలి ప్రభా, ఇప్పుడే నాకు ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడే మేస్త్రిని కుదుర్చుకున్నాను ప్రభా అని రకరకాల సాకులు చెప్పి వెళ్ళారంట. విందుకు రాలేదంట ఎవరు కూడా. ఆ విందు ఎంత గొప్ప విందో, ఎంత అజ్ఞానులైతే ఆ విందుకు రాకుండా ఉన్నారో వాళ్ళు. ఈ రోజున నిజంగా దేవుడు ఆహ్వానించగా వస్తూ ప్రార్థనలో పాల్గొంటున్న మీరు ఏం కోస్తారంటే పంట కోయబోతున్నారు. ఎవరికి ఏ పంట కావాలి? అందరికీ ఒకే పంట అవసరంలా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పంట, ఒక్కొక్కరి అవసరాలు ఒక్కొక్కరిలా ఉన్నాయి, ఒక్కొక్క విధముగా ఉన్నాయి. అందువలన ఈ మంచి వ్యవసాయకుడైనటువంటి ఈ సర్వశక్తి గల దేవుడు ఎవరికి ఏ పంట కావాలో, ఎవరికి ఏ ధాన్యం కావాలో అదే ఇవ్వబోతున్నాడు ఆయన. నీకు ప్రత్యేకంగా ఏం కావాలో నువ్వు కోరుకుంటున్నావో అదే నువ్వు కోయబోతూ ఉన్నావు. నీ జీవితానికి ఏం జరిగితే బాగుంటుంది, దేవుని ఏర్పాటు నా పట్ల ఏమై ఉన్నదనుకుంటూ ఆలోచిస్తూ వచ్చావేమో, ఆ ప్రభు నీకు ఆ బ్లెస్సింగ్ ఇవ్వబోతూ ఉన్నాడు. మరొకరు మరొకరిని కోరుకుంటూ వచ్చారు, వారు ఆ దీవెనలు ఆ ఆశీర్వాదాలు పొందుకొని మరి వర్ధిల్లబోతూ ఉన్నారు. మరొక మాట కూడా మనం చూద్దాం. సామెతల గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. ఆత్మీయ జీవితంలో మేల్కొని నువ్వు ఉన్నట్లయితే, ప్రార్థనలో నువ్వు పాల్గొన్నట్లయితే, దేవుని సన్నిధిలోనికి నువ్వు వచ్చినట్లయితే తప్పక నీ దేవుడు నీకు తృప్తికరమైన సంతోషకరమైన కార్యాలు జరిగిస్తాడు. తృప్తి సంతృప్తి అనేది మనిషికి చాలా అవసరం దైవజనమా. ఆ తృప్తే మనిషికి లేనప్పుడు, ఆ సంతృప్తితో కూడిన జీవితమే లేనప్పుడు, అసమాధానముతో, ఆవేదనతో, అశాంతితో, నిద్ర లేని స్థితిలో, విచారముతో, దుఃఖముతో, మానసిక క్షోభతో బ్రతుకుతూ ఉంటాడు. ఆ స్థితిని జీవితంలో నువ్వు దాటి వెళ్ళాలి అంటే దేవుని యొద్దనే నీకు నువ్వేం కోరుకుంటున్నావు అది నీ దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. నీకు సంతృప్తినిచ్చేదేంటో, నీకు తృప్తినిచ్చేదేంటో, నిన్ను స్థిరపరిచేదేంటో, నీకు కావాల్సిందేంటో, నువ్వు కోరుకోవలసిందేంటో నిన్ను సృష్టించిన నీ సృష్టికర్తైన దేవుడు బాగా ఎరిగి ఉన్నాడన్న వారు దేవుని స్తోత్రాలు చెల్లిస్తారా?
హల్లెలూయా.
దేవుని ప్రియ దైవజనమా, నువ్వు కోరుకున్నవి, నువ్వు ఆశించినవి, నువ్వు వేడుకుంటున్నవి ప్రభు నామంలో మీరు పొందుదురుగాక. యేసు నామంలో అవి మీకు వచ్చునుగాక.
అలానే రెండవదిగా అజాగ్రత్త అనేది నీలోనికి రాకుండా ప్రభు అయిన దేవుడు ఎప్పటికప్పుడే నిన్ను భద్రపరుస్తూ ఉంటాడు. మాట విషయంలో అజాగ్రత్త, క్రియల రూపంలో అజాగ్రత్త, అజాగ్రత్తగా ఉండటం వలన శత్రువు వచ్చి మరి అమాంతంగా పడి నష్టం తీసుకొచ్చే అవకాశం ఉంది. అజాగ్రత్త అనేది ఎంతైనా నష్టం. అజాగ్రత్త అనేది మనల్ని ఏ భయంకరమైన స్థితిలోనికి నెట్టివేస్తుందో, తోసివేస్తుందో, పడవేస్తుందో అది చెప్పజాలం, ఊహించజాలం. నష్టం జరిగిన తర్వాతే మనకు అర్థమవుద్ది, అబ్బా ఇంత నష్టం వచ్చిందండి, అరే రే చిన్న విషయంలో నేను ఆ పొరపాటును సరి చేసుకోకపోవటం వలన ఇంత నష్టం వచ్చిందా, అరే ఏంటి మేము ఎందుకు విడిపోయాం, భార్యాభర్తలు చాలా ప్రేమగా ఉన్నాం కదా, చిన్న చిన్న పట్టుదలకి వెళ్ళామా, ఆయన పట్టుదల అది, నా పట్టుదల, మా పట్టుదలే కదా ఈరోజు మా కుటుంబ జీవితాన్ని ఇలా సర్వనాశనం చేశాయి. అమ్మొన్న అమ్మ అని పిలవటానికి లేదు, నాన్నున్న నాన్న అని పిలవటానికి లేదు. నాన్న ఎక్కడో ఉంటాడు, అమ్మ ఎక్కడో ఉంటుంది. కానీ మేము మంచిగా ఉండడమే, పెద్ద సమస్యలేమీ లేవు ఇంతగా విడిపోవటానికి, పెద్ద పెద్ద సమస్యలేమీ మా ఇంట్లో లేవే, అయినా ఎందుకు విడిపోయాం మేము? నువ్వెక్కడో అజాగ్రత్తగా ఉన్నావు దేవుని బిడ్డ. ఎందుకు నాకు ఎంత పెద్ద ఉద్యోగం నాకు తీసేశారు? అది వాళ్ళ పొరపాట నీ పొరపాట అనుకుంటే నీ పొరపాటే నీకు అర్థమైతే, అరే ఇంత చిన్న పొరపాటు నేను ఎందుకు కరెక్ట్ చేసుకోలేకపోయాను, దానివల్లే కదా నేను నా చిన్న అజాగ్రత్త ఎంత పెద్ద నష్టాన్ని తీసుకొచ్చిందని మనసులో బాధపడిన సందర్భాలు ఉండి ఉంటాయి. నువ్వు తీసుకున్నటువంటి కొంచెం ఎంక్వైరీ చేయాల్సినవి చేయకుండా నువ్వు తీసుకున్న చిన్న చిన్న నిర్ణయాలే నీకు పెద్ద పెద్ద నష్టాలు తీసుకొచ్చాయి. ఈరోజు నీ జీవితంలో ఎంతో కూడబెట్టిన ఒక స్థలాన్ని కొన్నావు. కొంతమంది చెప్పారు తెలివైన వాళ్ళు, ఇంకా కొంచెం ఎంక్వైరీ చేయి, ఇంకా కొంచెం తెలుసుకో, ఇంకా కొంచెం లోపలికి వెళ్ళంటే, అబ్బే ఎవరు అవసరం లేదండి, మా మంచి ఫ్రెండ్ అండి ఆయన, ఆయన చెప్తే ఇక అసలు తిరుగులేదండి అంటూ ముందుకు వెళ్ళిపోయావు. వెళ్ళిపోయి తీసుకున్న తర్వాత ఈ రోజున ఆ కోట్ల నష్టం నువ్వు అనుభవిస్తున్నావు. ఆ లక్షల నష్టం నీ నెత్తి మీద వచ్చి పడ్డది. ముందుకు వెళ్ళలేవు, వెనక్కి వెళ్ళలేవు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. అరే ఆ రోజు నేను ఆ చిన్న విషయంలో జాగ్రత్తగా ఉంటే ఈరోజు ఇంత మానసిక క్షోభకు నేను గురి కావాల్సిన పరిస్థితి నాకు ఉండేది కాదు కదా అనేటువంటి మనస్సులో వేదన. ఇవన్నీ ఏదో ఒక సమయంలో కొందరికి కాకపోయినా కొందరికైనా ఎదురయ్యే ఉంటాయి కదా దైవజనమా. అలానే అజాగ్రత్త అనేది నీ జీవితంలో పనికిరాదు. అది కుటుంబ పరంగా చూసినా, అది ఆత్మీయ జీవితంలో చూసినా అజాగ్రత్త అనేది ఎంతైనా మనందరికీ తీరని నష్టాన్ని తీసుకొస్తుంది. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో కూడా ప్రభువైన దేవుడు జాగ్రత్తలు చెప్పాడు యెహోషువ వంటి వాడికి. మోషే నాయకత్వంలో ఉన్నాడు, అద్భుతమైనటువంటి గొప్ప ఆత్మీయ నాయకత్వము, ఇక అన్నిటినీ చేయటానికి సంసిద్ధత కలిగినటువంటి స్థితిలోనికి ప్రభువైన దేవుడు తీసుకొచ్చాడు. అంత మాత్రం దేవుడు విడిచిపెట్టల. యెహోషువతో చెప్పాడు జాగ్రత్త. ఆ వచనాలు చదువుదాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు,
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు
దానిలో రాయబడిన వాటన్నిటినీ చేయుటకు.
నీవు జాగ్రత్త పడినట్లు.
చూడండి అక్కడ ఏ మాట రాయబడి ఉందండి?
నీవు జాగ్రత్త.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త కలిగి ఉండునట్లు
దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల,
దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల
నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
నీ మార్గముల్లో నువ్వు వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించాలండి.
ప్రవర్తించెదవు.
చక్కగా ప్రవర్తించడం అనేది చాలా ప్రాముఖ్యం. చక్కగా నువ్వు ప్రవర్తించాలి. నీ మార్గంలో వర్ధిల్లాలంటే జాగ్రత్త. యెహోషువ, దేవుని మాటల్ని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని కార్యాలు నిర్లక్ష్యం చేయొద్దు. రెక్కలు వచ్చాయి కదా అని పక్షిగా అడ్డదిడ్డంగా ఎగరొద్దు. జాగ్రత్త, నా మార్గంలో మాత్రమే నడు, నా కృప నిన్ను విడిచిపోదు. నా సేవకుడైన మోషేకి తోడై ఉన్నట్లుగా నీకు నేను తోడై ఉంటాను అంటున్నాడు. తర్వాత వచనాలు,
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఆమేన్.
అన్ని విధాలుగా నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలోనికి నేను వస్తాను, నీకు తోడై ఉంటాను. నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, కానీ జాగ్రత్త. ఏ విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలో ఆ విషయంలో జాగ్రత్త పడు, తర్వాత అంతా నేను చూసుకుంటాను అన్నాడట దేవుడు.
హల్లెలూయా.
ఈరోజు నా ప్రభు అయిన దేవుడే నీకు నాకు తోడై ఉన్నాడు. నీ వెళ్ళు మార్గం అంతట్లో నీకు తోడయ్యుండి ఆ ప్రభు నిన్ను వర్ధిల్లింపజేయును గాక.
ఆమేన్. ఆమేన్.
దేని గురించి నువ్వు భయపడకుండా దిగులు పడకుండా నీ యాత్రలో నువ్వు సాగిపోదువు గాక.
ఆమేన్.
ఆయన మహదైశ్వర్యంలో నీ అవసరాలు అక్కర్లని తీర్చబడును గాక.
ఆమేన్.